మన్యం జిల్లాలో ఏనుగులు బీభత్సం సృష్టించాయి. ఒక్కసారిగా అడవి నుండి ఏనుగులు పంట పొలాల్లోకి బుధవారం చొరబడ్డాయి. చేతికి అంది వచ్చిన పంటను సర్వనాశనం చేశాయి. దిక్కుతోచని స్థితిలో రైతులు అల్లాడిపోతున్నారు. కొమరాడ మండలం పాలెం గ్రామంలో 7 ఏనుగులు గుంపుగా వచ్చాయి. పామాయిల్, బొప్పాయి చెట్లను, ఖర్జూర పంటలను ఏనుగులు తొక్కి నాశనం చేశాయి. చేతికొచ్చిన పంటను ఏనుగులు నాశనం చేశాయంటూ తక్షణమే ప్రభుత్వం స్పందించి తమకు నష్టపరిహారం ఇవ్వాలని రైతులు ఆవేదనతో వేడుకుంటున్నారు.
నా పేరు సహీద్ సత్యనారాయణ సార్. కొమరాడ మండలం పాలెం గ్రామం. ఓ 10 ఎకరాల పామాయిల్, అందులో కర్బూజా వేసాం సార్. నానా కష్టపడి మా శ్రమ అంతా దాంట్లో పోసి చంటి పిల్లల్ని పెంచినట్టు పామాయిల్ పెంచాం. రాత్రి ఏనుగులు సుమారు 7 ఏనుగులు సార్ ప్రవేశించి మా కళ్ళెదుటే మేము చూస్తుండగా, నిశ్చేష్టులు అయి చూస్తుండగా ఏం చేయలేము. ఆ ఏనుగుల్ని మొత్తం నాశనం చేసి ఈ పామాయిల్ మొక్కల్ని మొదలతో సహా లాగేసి తినేసేసి సార్. మొత్తం 10 ఎకరాలు నాశనం చేసి అందులో ఉన్న కర్బూజా కూడా నాశనం చేసేసి సార్. ఇది ఎప్పుడు నుంచి 10-15 ఏళ్ళ నుంచి ఏనుగులు బెడద ఈ ప్రాంతం రైతులు కొమరాడ, పార్వతీపురం రూరల్లోకి ఈ బెడద ఉంది. ఈ వీటికి అప్పుడు విజయరామరాజు గారి నుంచి, పాముల పుష్ప శ్రీవాణి గారి ఎమ్మెల్యే గారి నుంచి, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కాడి నుంచి వీటికి శాశ్వత పరిష్కారం కనుక్కోలేకపోతున్నారు. రైతులు సర్వనాశనం అయిపోతున్నారు. మేము చంటి పిల్లల్ని పోషించినట్టు పోషించామండి. చంటి పిల్లల్ని పోషించినట్టు ఈ పామాయిల్ని పోషిస్తే శుభ్రంగా ఏది మొక్కలు ఆ చిగుళ్ళు లాగేసి నా సర్వనాశనం చేసి నాశనం చేసేసారు. చాలా బాధగా ఉంది.